క్రాక్స్ ఇవన్నీ వస్తాయి.
వేరే దగ్గర
ఇది ఎవరిది ఇల్లు?
మాది సార్.
మీకు వచ్చిందా? ఎందుకు రాలేదు?
కట్టుకుంటాం మేము. ఇక ఇల్లు కట్టరాదయ్యా వస్తే మన ఇట్లా
కట్టమని
సో వీళ్ళకి రాలేదా? ఇప్పుడు అది లేదు అంటే ప్రాబ్లం అవుతుంది. లేదంటే అది ఎక్కడో ఉంటుంది. ఎక్కడో ఉంటే మరి అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ మాత్రం మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. సో అది బంద్ చేయమని చెప్పండి.
అయినది.
ఏం చిన్న చిన్న ఆయనదా? ఏం చేస్తున్నాడు పెద్ద కొడుకు?
మంగళ పని సార్, మంగళ.
ఎక్కడుంది?
ముందుకు సార్, ఆ రోడ్లో.
చేపియాలి. అది టేబుల్ ఉంటుంది. అట్లా చేసుకోండి. వితౌట్ పిల్లలు మనకి 5 లక్షలు అయిపోతుంది. మరి పిల్లలు అవి ఇవి అంటే ఆ అమౌంట్ పెరుగుకుంటూ పోతుంది.
చేసేసాం మార్కెట్.
ఇంకా వీళ్ళు గుంతలు తవ్వాలా?
తవ్వి సార్, తవ్వి ఇప్పుడు నువ్వు అన్నవి అన్నట్టుగా ఇప్పుడు
ఇది కూడా లూజ్ సాయిల్ సార్, లూజ్ సాయిల్ sir ఇది.
సరే, తొందరగా కంప్లీట్ చేసి కూడా వితౌట్ పిల్లర్ కట్టవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వితౌట్ పిల్లర్ కట్టవచ్చు.
మార్కింగ్ అదే.
ఎప్పుడైనా 3-4 ఫ్లోర్లు కావాలంటే ఇంత దొడ్డు దొడ్డు పిల్లర్లు ఎందుకు అసలు? ఇంత దొడ్డు
ముందుకు.
ఇప్పుడు వీళ్ళు కట్టుకున్నారు కానీ పిల్లర్లు అందరికి అవసరం
కట్టుకుంటాం.
సార్ చెప్పాలి.
లేదు.
గోడలు అయితే కట్టుకుంటాం సార్ ఇప్పుడు.
గోడలతోనే కట్టుకోవచ్చు. మనం చెప్పేది కూడా అదే. మీరు చెప్పలేదా వాళ్ళకి?
కట్టుకుంటాం.
చెప్పాం సార్, మేమే చెప్పాం సార్ స్వయంగా.
మరి ఎందుకు ఆమె పిల్లలతో కట్టాలనుకుంటున్నాం?
లేలే, వాళ్ళు మొత్తమే మొత్తం కాని పరిస్థితులు చెప్పినామా? మీ ఇంటికి వచ్చి చెప్పినామా, చెప్పలేము అట్లా.
చెప్పినారు అదే మా కొడుకు కూడా ఫోన్ అడ్రస్ లేదు.
అది పెద్దగా కట్టుకోవాల్సిన అవసరం లేదు, పిల్లలు కట్టుకోవాల్సిన అవసరం అసలుకే లేదు. మీరు ఖాళీ గోడలు కట్టుకొని గోడల మీద స్లాబ్ వేసుకుంటే సరిపోతుంది.
కట్టుకుంటాము.
బేస్మెంట్ వరకు కట్టుకోవాలి, మళ్ళీ దాని మీద గోడలు.